నమస్తే. చాలాసార్లు కొంతమంది మన గురించి ఏమనుకుంటున్నారు అని తెలుసుకునే కుతూహలం ఉంటూ ఉంటుంది కదా, అవునా? అయితే వాళ్ళ లేకపోతే వాళ్ళ పర్సనాలిటీ ఏంటి అనేది మనం ఆలోచించాలి అని అనుకుంటాం. ఒక మనిషిని చూసినప్పుడు దీనికి ఒక సింపుల్ కలర్ సైకాలజీలో దీనికి ఒక చిన్న ట్రిక్ చెప్తాను మీకు. ఒక మనిషిని చూసినప్పుడు మీకు ఏ కలర్ గుర్తొస్తుంది అనేది very important. Say for example, ఎవరినైనా చూసినప్పుడు మీకు వైట్ కలర్ గుర్తొచ్చింది అనుకోండి, వాళ్ళ మనసు వెన్నపూసలా ఉంటుంది. వాళ్ళు చాలా అంటే ఏ అంటే కంప్లీట్లీ చాలా సాఫ్ట్ మెంటాలిటీస్, అంటే చాలా క్లీన్ మెంటాలిటీస్ అన్నట్టుగా అర్థం అనమాట. చాలా ప్యూర్ యాజ్ ఫ్లవర్స్. ఎవరినైనా చూసినప్పుడు మీకు బ్లూ కలర్ జ్ఞాపకం వచ్చిందనుకోండి, బ్లూ కలర్ జ్ఞాపకం వచ్చిందంటే there is an intensity ఆ మనిషిలో అని అర్థం. అంటే వాళ్ళలో ఏదన్నా ఒక there is something else to them, వాళ్ళలో ఇంకేదన్నా ఉంది అనేది అర్థం. వాళ్ళతో మీరు ఎప్పుడైనా మాట్లాడుకోవాలి, రిలేషన్షిప్ పెంచుకోవాలనుకున్నప్పుడు వాళ్ళ గురించి తెలుసుకుని పెంచుకోవడం మంచిది. ఎవరినైనా చూసినప్పుడు మీకు గ్రీన్ కలర్ జ్ఞాపకం వచ్చిందనుకోండి, వాళ్ళతో మీకు ఫ్రెండ్షిప్ అనేది చాలా ప్యూర్గా ఉంటుంది. వాళ్ళు ఎప్పుడూ మిమ్మల్ని మోసం చేసి ఎక్కడికి వెళ్ళరు. వాళ్ళు చాలా శుద్ధిగా, చక్కగా, క్రమబద్ధంగా, వాళ్ళు చక్కగా ఎంతో నీతిగా, న్యాయంగా ఉంటూ ఉంటారు మీతో. ఎవరినైనా చూసినప్పుడు మీకు ఎల్లో కలర్ జ్ఞాపకం వచ్చిందనుకోండి, అప్పుడు వాళ్ళ మొలాన మీకు చాలా ప్రాస్పరస్గా ఉంటుంది అని అర్థం. వాళ్ళ మొలాన మీకు కలిసి వస్తుందని అర్థం. వాళ్ళ మొలాన మీకు క్రియేటివ్ ఐడియాస్ పెరుగుతాయని అర్థం. నెక్స్ట్ టైం ఎవరినన్నా మీరు జడ్జ్ చేయాలి అనుకున్నప్పుడు, అంటే ఎవరి గురించి అయినా తెలుసుకుందాం అని అనుకున్నప్పుడు ఈ కలర్ పర్సనాలిటీ, కలర్ సైకాలజీని టెస్ట్ చేసి చక్కగా టెస్ట్ చేసుకోవచ్చు. శుభం.